Hi everyone, so ఈరోజు అయితే మేము సమ్మక్క జాతరకు వచ్చినాం. ఇది ఎక్కడంటే మా విలేజ్లోనే ఉంటుంది. పెద్ద medaram అని ఉంటుంది కదా, పెద్ద మేడారానికి ఒక యాభై కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే మా విలేజ్లో కూడా సేమ్ ఆ mini medaram అంటాం. అక్కడ ఎట్లా జరుగుతుందో ఈ మా విలేజ్లో కూడా అలానే చేస్తారు. సో ఇప్పుడు సమ్మక్క తల్లిని తీసుకుపోయే దారి ఇదే. అంటే మా ఇంటి ముందట నుండే సమ్మక్క తల్లిని అయితే తీసుకెళ్తారు నైట్. చాలా అద్భుతంగా ఉంటుంది మహాఘట్టం, చూడండి.
అరే ఇట్లా కొట్టి ఇట్లా పోరాదు పోరాదురా.
సో మేమైతే హైదరాబాద్ నుండి వచ్చే దారిలో ములుగు దగ్గర గట్టమ్మ తల్లి దేవాలయం ప్రతిసారి అయితే దర్శించుకుంటాం. ఈసారి కూడా కంపల్సరీ ఎవరైనా మేడారానికి వెళ్ళే ముందు ఇక్కడైతే మొక్కులు చెల్లించుకొని వెళ్తారు.
హలో
సో ఫైనల్గా అయితే గట్టమ్మ దగ్గరగా కొబ్బరికాయ కొట్టేసుకొని ఇంకా మా విలేజ్కి అయితే బయలుదేరాం. అప్పటికే నైట్ అయిపోయింది. సో మేము విలేజ్కి వెళ్ళేసరికి అయితే దగ్గర దగ్గర ఎయిట్ ఓ క్లాక్ అయింది. సో ఫైనల్గా అయితే మా విలేజ్ చేరుకున్నాం. సో మేము విలేజ్కి వెళ్ళడం sammakka thalli మాకు ఎదురుగా వస్తూ ఉంది. సో మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. ఆ మహాఘట్టను చూసే అదృష్టం మాకైతే దక్కింది.
ఏ చిన్న నిమ్మలంగా నాడు ఏం కదా. ఎస్ అవునవును. ఏ లోపలి పెడతావారా? ఏ అవసరం లేదు, ఉరుకున్నదా ఆల్రెడీ. పట్టుకో వాళ్ళు చేయి పట్టు.
ఏం మాట్లాడలేదు బాగురా, కొంచెం నడవాలి. అరే ఏమైంది దేవాన్షు? దేవాన్షు ఇక్కడే కొట్టు, బొమ్మలు కొడదాం ఎంత.
సో ఫైనల్గా ఏంటంటే ఇది మా నైట్ sammakka thalli మన గద్దెకి ఎలా తీసుకొచ్చింది అనేది ఇది మహాఘట్టం అయితే పూర్తయింది. సో ఈ రోజు అయితే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి స్నానాలు చేసుకొని ఇక మొక్కులు అయితే పెట్టాలి. గురువారం నైట్ అయితే sammakka thalli గద్దెగా వచ్చింది కాబట్టి ఇప్పుడు మేము శుక్రవారం మార్నింగ్ ఎలా అయితే మొక్కులు పెట్టుకోవాలి. ఈ మొక్కులు పెట్టిన వీడియో అయితే మళ్ళీ అప్లోడ్ చేస్తా చూడండి. Thank you thank you everyone.
Scenery.